హైదరాబాద్ లో భారీగా డ్రగ్స్ పట్టివేత. ఎస్సార్ నగర్ లోని సర్వీస్ అపార్ట్మెంట్ లో డ్రగ్స్ ని స్వాధీనపరుచుకున్నారు నార్కోటిక్ బ్యూరో. బర్త్డే పార్టీ కోసం గోవా నుండి ఎక్స్టెన్సివ్ పిల్స్ తీసుకొచ్చారు యువకులు. పట్టుబడిన వారంతా కూడా నెల్లూరు జిల్లాకు చెందిన వారే. నార్కోటిక్ బ్యూరో 12 మంది ఇంజనీరింగ్ విద్యార్థులతో పాటు Software ఉద్యోగస్తుల్ని అరెస్టు చేశారు. ప్రేమ్చంద్ బర్త్డే కోసం గోవా నుండి డ్రగ్స్ తెప్పించారు సంపత్. 30 మంది కోసం డ్రగ్స్ పార్టీని ఏర్పాటు చేశారు ప్రేమ్చంద్. ప్రముఖ Software కంపెనీలో పనిచేస్తున్న ఇంజనీర్లందరూ కలిపి పార్టీ చేసుకున్నారు.
కిందకోసం.